మందసం అంటే ఇదివరకే మీరు చాలామంది భక్తులు చెప్పుంటారు. నేను అందులో కొత్తగా చెప్పేది ఏమీ లేదు. మందసం అనేది తుమ్మకర్రతో చేసి బంగారు రేకుతో పొదిగించి ఉంటారు. ఆ మందసము పై భాగాన కరుణాపీఠము అని ఉంటుంది. ఆ కరుణాపీఠమునకు ఏకాండమయ్యి రెండు కెరూబులు ఉంటాయి. ఆ కెరూబులు రెండు తమ రెక్కల్ని చాపి మందసాన్ని కప్పిపెట్టి ఉంటాయి. అనగా మందసాన్ని సామాన్యమైన మనుషులు ఎవరు కూడా ముట్టకూడదు, చూడకూడదు. అది అతి పరిశుద్ధ స్థలంలో ఉంటుంది. నిర్ణయించబడిన యాజకుడు తను తాను పరిశుద్ధపరుచుకొని మందసం దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు సన్ననార నిలువుటంగీని, సన్ననార లాగును తొడుక్కోవాలి, దట్టిని కట్టుకోవాలి. ఆయన ఎఫోదు వస్త్రాన్ని ధరించుకోవాలి. ఎఫోదు వస్త్రం కుట్టులేని వస్త్రం. ఆ ఎఫోదు వస్త్రానికి భుజముల మీద పచ్చలు ఉంటాయి. ఆ పచ్చల మీద ఇజ్రాయిలీల పన్నెండు గోత్రాల పేర్లు రాయబడి ఉంటాయి. ఎఫోదు వస్త్రానికి ఛాతీ మీద న్యాయ విధాన పథకమని ఆరు అంగుళాల పొడవు, ఆరు అంగుళాల వెడల్పు కలిగిన బంగారు రేకు ఉంటుంది. ఆ బంగారు రేకు మీద పన్నెండు ముత్యములు అమర్చబడి ఉంటాయి. ప్రతి ముత్యం మీద ఇజ్రాయేలు గోత్రకర్తల పేర్లు రాయబడి ఉంటాయి. ఛాతీ మీద అది ఉంటుంది. ఆ తరువాత యాజకుడు తలపాగాను ధరించాలి. నుదుట ఒక బంగారు రేకుని నీలి దారముతో కట్టుకోవాలి. ఆ నుదుట కట్టబడిన ఆ రేకు మీద యెహోవా పరిశుద్ధుడు అని రాయబడి ఉంటుంది. దాని అర్థం ఏమిటంటే, ఈ నుదుట కట్టబడిన ఈ బంగారు రేకును ధరించిన ఇతడు యెహోవాకు ప్రతిష్ఠించబడినవాడు అని అర్థం. దేవునికి ప్రతిష్ఠించబడినవాడు, దేవుని పని కొరకు ప్రతిష్ఠించబడినవాడు. ఈ మందసం దగ్గర యాజక ధర్మాన్ని నిర్వర్తించటానికి ఈయన ఒక్కడే ప్రతిష్ఠించబడిన వాడని. దాన్ని నీలి దారంతో కట్టాలి, వేరొక దారంతో కట్టకూడదు. నీలి అనేటటువంటి ఆ రంగు సమాధానానికి సూచన. మందిరంలోకి తాను వెళ్ళేటప్పుడు ఈ వస్త్రధారణతో పాటు నీలి దారము అంటే దేవునితో నేను సమాధాన పడ్డాను అనేటటువంటి సూచనతో ఆయన మందసం దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి ఇత్తడి ధూపార్తిని పట్టుకొని దేవునికి ధూపం వేయాలి.
ఆ ధూపము కూడా ఐదు ప్రత్యేకమైన దినుసులు, వాటిని చూర్ణం చేసి సమపాళ్లలో ఆ చూర్ణమును కలపాలి. కలిపి ఆ చూర్ణమును ధూపములో వేసి ఆయన అల్లలాడించున్నప్పుడు ఆ ధూపములో నుండి వచ్చే ధూమము దేవుడు ఆఘ్రాణించి కెరూబుల మధ్యలో నుండి యాజకునితో మాట్లాడతారు. ఆ గొప్ప కార్యం జరుగుతుంది. ఆ ధూపము వేసేటప్పుడు ధూప చూర్ణానికి ఉపయోగించే దినుసులు కూడా ఈ రీతిగా ఉంటాయి. అచ్చ జటామాంసి, గోపిచందనం, గంధపు చెక్క, స్వచ్ఛమైన సాంబ్రాణి, ఉప్పు, ఐదు దినుసులు దానిలో కలపాలి. ఒక్కొక్క దినుసు కూడా ఒక ప్రత్యేకమైన ఆత్మీయ అనుభవము కలిగింది. వాటిని ఆ చూర్ణం వేసినప్పుడు అందులో నుండి వచ్చే ధూమము దేవుడు ఆగ్రహించి ఆ కెరూబుల మధ్యలో నుండి ఆయన ప్రభావము, ఆయన మహిమ అలాగే నిలబడుతుంది. ఒక స్వరం వినిపిస్తుంది. యాజకునితో మాట్లాడతాడు. యాజకుడు అక్కడికి వెళ్ళింది తన సొంత విషయం మాట్లాడటానికి కాదు. యాజకుడు భుజముల మీద నీలి మీద రాయబడిన ఇజ్రాయేలీల గోత్రకర్త, ఛాతీ మీదున్న ఇజ్రాయేలీల గోత్రకర్తల పేర్లు ఉంటాయి. వారిని గూర్చి మాట్లాడాలి. యాజకుడు భుజముల మీద ఈ నీలి అనే దాని మీద ఎందుకు పేర్లు రాయాలి? యాజకుడు యాజకుడుగా ఇజ్రాయేలు పన్నెండు గోత్రములలో ఉన్న ప్రజలందరినీ తన భుజముల మీద మోయాలి. వారి భారము ఇతనిదే. రెండవది, ఛాతీ మీద ఎందుకు అని అంటే, ఛాతీ మీద దయచేసి గమనించాలి. ప్రతి ఇజ్రాయేలీయుని తన హృదయంలో ఉంచుకోవాలి. వాడు మంచివాడా, వాడు చెడ్డవాడా అని కాదు. మంచివారిని చెడ్డవారిని తన హృదయంలో ఉంచుకోవాలి. అపోస్తలుడైన పౌలు కూడా అంటాడు, మీరు నా హృదయంలో ఉన్నారు, మీ కొరకు నేను అనునిత్యము ప్రార్థిస్తున్నాను అని చెప్పినట్టుగా యాజకుడు ఇశ్రాయేలీయులందరినీ కూడా తన హృదయంలో ఉంచుకోవాలి. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తారు. కాబట్టి ఈ ఇటువంటి యాజక ధర్మం నిర్వర్తించే కార్యక్రమాన్ని మీరు మానేసుకున్నారు. యాజకులారా, లేవీయులారా, మీరు తిరిగి మందసాన్ని మోయండి అని చెప్పాడు. నా మాట మీరు బాగా గమనించాలి. ప్రభు పిల్లలం మనం.
ప్రభు మనల్ని లోకంలో నుండి ప్రత్యేకపరిచాడు. లోకంలో నుండి ప్రత్యేకపరిచాడు. ఆ ప్రత్యేకతని నేను కాపాడుకోవాలి, నీవు కూడా కాపాడుకోవాలి. ప్రత్యేకించి మనల్ని ఏమన్నారంటే, మీరు రాజులైన యాజక సమూహము అని చెప్పారు. మీరు దేవాలయంలో మందసాన్ని మోసేటటువంటి వ్యక్తులు మీరు అని ప్రభు మనకు చెప్పాడు. కాబట్టి ఆ యాజక ధర్మాన్ని నిర్వర్తించే వ్యక్తిగా మనమందరము మారుదుముగాక. దేవుడు మనల్ని ప్రత్యేకించిన ప్రత్యేకతని కాపాడుకొందుముగాక. మనము ఉద్యోగాలకు వెళతాం, మనము పరిసర ప్రాంతాలకు వెళతాం, మనతో అనేకులు కలుస్తూ ఉంటారు, అనేకులు మనతో మాట్లాడుతారు, మనము కూడా అనేకులతో మాట్లాడుతూ ఉంటాం. ఏది ఏమి జరిగినా నీ ప్రత్యేకతని నీవు మర్చిపోకుండా జాగ్రత్తగా నీవు ఉండాలి. రెండవది, మందసాన్ని మోయాలి. మందసం మోయడము అంటే అర్థమేమిటి? మందసంలో మూడు ప్రత్యేకమైన ఉపకరణాలు ఉన్నాయి. ఒకటి నిబంధనల పలక, రెండు బంగారు మన్నా పాత్ర, మూడు చిగురించు అహరోను కర్ర. ఈ మూడు కూడా ముగ్గురికి సాదృశ్యం. నిబంధనల పలక తండ్రి అయిన దేవునికి, బంగారు మన్నా పాత్ర యేసు ప్రభుల వారికి, చిగురించు అహరోను కర్ర పరిశుద్ధాత్మ దేవునికి. ఈ ముగ్గురిని కూడా మనము మోయాలి అని దాని అర్థం. మొత్తానికి మనము యాజకులమని నిర్ధారణ అయ్యాది. యాజకులైన తరువాత మందసాన్ని మొయ్యాలి. మందసాన్ని మొయ్యమంటే అది ఒక పెట్టె, అది కాదు. అందులో ఉన్న ఉపకరణాలు దేవునికి, తండ్రి అయిన దేవునికి, కుమారుడైన యేసు ప్రభుల వారికి, పరిశుద్ధాత్మకు సాదృశ్యమై ఉన్నారు. వారిని మనము మొయ్యాలి. ఎలాగ మొయ్యాలి? వాళ్ళంతా కూడాను ఆత్మస్వరూపి అన్నారు, వాక్యస్వరూపి అన్నారు, ప్రేమాస్వరూపి అన్నారు. ఎలాగ మోసేది? వారిని మొయ్యడం అంటే వారిలో ఉన్న శ్రేష్టమైన గుణాలు నేను కలిగి వాటిని మోస్తూ జీవించాలి. వారిలో ఉన్న శ్రేష్టమైన గుణములను నేను కలిగి వాటిని మోస్తూ నేను జీవించాలి. నా బ్రతుకు కాలమంతా వాటిని నేను మోస్తూ జీవించాలి.